ప్రముఖ పుణ్యక్షేత్రం konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయానికి శ్రావణమాసం రెండవ శనివారం కావడంతో వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. తెల్లవారుజాము నుండి ఆలయ పరిసరాలన్నీ జనసంద్రంగా మారాయి. ఉదయం 3 గంటలకు సుప్రభాత సేవ, తొలిహారతితో ప్రారంభమైన భక్తుల రద్దీ రాత్రి 10 గంటల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధర్రావు SDS న్యూస్తో మాట్లాడుతూ, వచ్చే భక్తుల రద్దీ దృష్ట్యా చలువ పందిళ్లు, క్యూ లైన్లో ఫ్యాన్లు, కూలర్లు, చంటి పిల్లలకి పాలు, బిస్కెట్లు, చల్లని త్రాగునీరు, గౌతమి గోదావరి నది వరకు చలువ పందిళ్లతో పాటు కాళ్లు కాలకుండా రోడ్లపై కార్పెట్లు, క్యూ లైన్లో స్త్రీలకు పురుషులకు వేరువేరుగా తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మెడికల్ క్యాంపులు, ఉచిత పులిహార, అన్నప్రసాదం ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. సుమారు 80 నుండి 90 వేల వరకు భక్తులు రావడం జరిగిందని, దీంతో స్వామివారికి 67,67,790 రూపాయల ఆదాయం సమకూరిందని తెలిపారు. సూపరింటెండెంట్లు రాపాక శ్రీనివాస్, పులపర్తి రాంబాబు, కుమార్, why Srinivas, Annavaram Prasad, Narayana Varma, Nandeeswarudu, పోలీసులు, గ్రామస్తులు ఏ విధమైన ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లను పర్యవేక్షించారు. సాయంత్రం జరిగిన విశాఖపట్నం కళారాధన కళాశాల వారి కూచిపూడి నృత్య ప్రదర్శన భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది.
మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజున మరి శ్రావణ మాసం రెండవ శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో ఏకాదశి పర్వదినం సందర్భంగా అధిక సంఖ్యలో రావడం జరిగింది. వీరందరికీ కూడా మరి క్యూ లైన్లో మంచినీళ్లు, చంటిపిల్లలు పాలు, బిస్కెట్లు అవన్నీ ఇవ్వడం జరిగింది. సేవకులందరినీ పెట్టడం జరిగింది. అలాగే దర్శనానంతరం ఉచిత ప్రసాదం స్వీకరించడం, తదనంతరం కూడా 9:30 నుంచి 4:30 వరకు కూడా నిత్యాన్నదాన ప్రసాదంలో కూడా వీరందరికీ మరి స్వామివారి అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. అలాగే శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో కూడా భక్తులు పెరుగుతారనే ఉద్దేశంతో ముందుగానే మేము అంచనా వేసి తదనుగుణంగానే టెంట్లు అవి కూడా గోదావరి వరకు వేయటం, మరి అలాగే కింద కాళ్ళు కాకుండా మ్యాట్లు వేయటం, అలాగే మరి ఈ వారం 30 కూలర్స్, 30 వాల్ ఫ్యాన్లు తెచ్చి మాడవీధుల చుట్టూ క్యూ లైన్స్లోనూ కూడా ఏర్పాటు చేయటం, ఎక్కడికక్కడ వాటర్ సఫిషియెంట్గా ఇవ్వటం, అలాగే దాత సహకారం దేవాదాయ శాఖ మరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి కూలర్స్ కూడా మంచి కూలింగ్ వాటర్ కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెడికల్ క్యాంపులు కూడా మండపేట నారాయణ రెడ్డి గారి వారి సౌజన్యంతో అక్కడ కొంతమంది 7 డాక్టర్లు వస్తున్నారు. అది కాకుండా మన ప్రభుత్వం వారి యొక్క మరి ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ ఉందో వారి ద్వారా కూడా మరి ర్యాలీ పిహెచ్ఎస్ నుంచి నలుగురు, అలాగే ఆత్రేయపురం పిహెచ్ఎస్ నుంచి కూడా నలుగురు వచ్చి ఇక్కడ మరి 2 మెడికల్ క్యాంపులు కూడా చేయడం జరుగుతుంది. మరి భక్తులందరికీ కూడా ఉచితంగా మనం వారికి ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా ఆ రకమైన మందులు కానీ, మెడిసిన్స్ కానీ, సెలైన్స్ కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ నిత్యం మనం అందుబాటులో పెడుతూ ఇవన్నీ కూడా దేవస్థానం సొంత నిధులతో సమకూర్చి భక్తులందరికీ కూడా మరి మానవ సేవ మాధవ సేవ అనే దృష్టితో వచ్చిన ప్రతి భక్తుడికి కూడా మరి మన ఆరోగ్యపరంగా ఏ సమస్యలు తలెత్తినా సరే వారికి సంపూర్ణంగా మరి ఇక్కడి నుంచి వెళ్ళడానికి మనం అన్ని చూసుకున్నాం. అలాగే సిఎస్ఆర్ రావులపాలెం వారి సౌజన్యంతో మరి అంబులెన్స్ని కూడా ఇక్కడ మనం ప్రతి వారం కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మరి గౌరవనీయులు శాసనసభ్యులు బండా సత్యేంద్ర గారు కూడా వారి ద్వారా ఒక దాత మరి ముందుకొచ్చారు, ఇది అంబులెన్స్ కూడా ఇస్తామని. అది కూడా తొందరలోనే సమకూర్చుకుని ఇక్కడ సకల సదుపాయాలతో ఏర్పాటు చేసుకున్నాం. అలాగే టెండర్స్ కూడా మరి మళ్ళా మనం వేయలేదు, మళ్ళా permanent queue lines, SS queue lines తోటి వేయడానికి, దానిపైన టెండర్ షెడ్ వేయడానికి కూడా మళ్ళా టెండర్స్ కూడా పెరగడం జరిగింది. ఇలాగ ఇక వచ్చే ప్రతి భక్తుడికి కూడా ప్రతి వారం పెరుగుతుందనే ఉద్దేశంతో ముందస్తుగా ప్రణాళికలు వేసుకుని మేము ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి భక్తులు సాధ్యమైనంత వరకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మరి భక్తుల యొక్క సహకారంతో, మరి అలాగే గ్రామస్తులు, మీడియా ప్రతినిధులు వీళ్ళందరి యొక్క సమక్షంలో, వాళ్ళ యొక్క సహకారంతో అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాం. సుమారుగా ఈరోజు కూడా ఒక 65 లక్షల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి పైబడి వస్తుందని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.